కుంభరాశి వారికి 12 సంవత్సరాల శత్రువు దొరికేశాడు. నవంబర్ 26, 27 తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. వెంటనే చూడవలసిన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. అసలు కుంభరాశి వారి యొక్క 12 సంవత్సరాల శత్రువు ఎవరు, ఎలా దొరికేశాడు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అసలు కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఈ నవంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూసినట్లయితే కనుక కుంభరాశి వారి గోచార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక కుంభరాశి వారికి గోచార రీత్యా కూడా ఈ నవంబర్ నెలలో వారి యొక్క జీవితంలో అయితే పలు మార్పులు చూడబోతున్నారనే చెప్పాలి. గతంలో ఏవైతే ఇబ్బందులు అన్నీ ఎదుర్కొంటూ ఉంటున్నారో ఈ సమయంలో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఏ మానవుడి జీవితంలో అయినా మార్పు జరగాలి అంటే అది ఖచ్చితంగా గ్రహాల మీదే ఆధారపడి ఉంటుంది. గ్రహాల్లో ఎప్పుడైతే మార్పు వస్తుందో అప్పుడు ప్రతి ఒక్క మానవుడి జీవితం అనేది కూడా మారుతూ ఉంటుంది. నవంబర్ 15 తర్వాత సూర్యుడు మీ 9వ మరియు 10వ ఇళ్లపై సంచారం వలన కొత్త ఉత్సాహంగా అయితే మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. ప్రత్యేకించి జీవితంలో ఎదురయ్యే సవాళ్ళు ఎదుర్కొనే ధైర్యం అయితే మీకు పెరుగుతుందనే చెప్పవచ్చు. నవంబర్ 7 నుండి శుక్రుడు అనుకూల స్థితిలో శుభ ఫలితాలనే ఇవ్వబోతున్నాడు. బుధుడు సంచారం వ్యక్తిగతంగా వ్యాపారపరమైన సంబంధాల్లో వచ్చిన అపార్థాలన్నీ కూడా తొలగిస్తాయనే చెప్పవచ్చు. సూర్యుడు, బుధుడు, శుక్రుడు, అంగారకుడు ఇటువంటివి వేగవంతమైన గ్రహాలన్నీ అనుకూలమైన స్థితిలో ఉండడం వల్ల విశిష్టమైన లాభాన్ని అయితే మీరు చూడగలుగుతారనే చెప్పాలి. అయితే బృహస్పతి, శని వంటి నెమ్మదిగా సంచరించే గ్రహాల ప్రభావం కొంత ప్రతికూలంగా ఉంటుంది. కాకపోతే మీరు చేసే పనుల్లో మంచి చెడును బట్టి మీకు ప్రభావం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. నాలుగవ ఇంట్లో బుధుడి తిరోగమనం కుటుంబంలో కొన్ని ఇబ్బందులైతే కలిగిస్తాడనే చెప్పాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. నవంబర్ 15 నుండి జన్మశని ప్రభావం తీవ్రత పెరుగుతుందనే చెప్పాలి. రెండవ ఇంట్లో రాహు, ఎనిమిదవ ఇంట్లో కేతువు ప్రభావం కూడా అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. కాబట్టి మీరు చేసే పనుల గురించి ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచించుకోండి. ఈ పరీక్షా సమయంలో ఆధ్యాత్మికతమైన చింతన అయితే ఉంటుందనే చెప్పాలి. అమావాస్య రోజున పితృతర్పణం చేయడం, శివ విష్ణు ప్రార్థన చేయడం మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. కాబట్టి కుంభరాశి వారు తప్పనిసరిగా అయితే ఈ నవంబర్ నెలలో శివుణ్ణి, విష్ణుమూర్తిని అయితే తప్పనిసరిగా మీరు ప్రార్థించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదే మీకు మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే గనక వ్యాపారపరమైన జీవితం కొంతవరకు బాగానే కనిపించినప్పటికీ మరికొన్ని విషయాల్లో అయితే మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. రెండవ ఇంట్లో రాహువు, ఎనిమిదవ ఇంట్లో కేతువు ప్రభావం కూడా అయితే బాగా కనిపిస్తుందనే చెప్పాలి మీ వ్యాపారం పైన. ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక కుంభరాశిలో జన్మించిన వారికి కొన్ని సవాళ్లుగానే ఎదుర్కోవాల్సి ఉంటుంది. నాలుగవ ఇంట్లో బృహస్పతి తిరోగమనం వలన ఉద్యోగంలో అభిప్రాయ భేదాలు, సహ ఉద్యోగులతోనూ పై అధికారులతోనూ అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి దీని వలన మీరు కొంతవరకు ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీ మాటల విషయంలో తగిన జాగ్రత్త అయితే తీసుకోండి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం మంచిది కాదు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకండి.
ఇక కుంభరాశిలో జన్మించిన వారి యొక్క కుటుంబ జీవితం పరిశీలించినట్లయితే ఈ నెలలో కుంభరాశి వారికి కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. నాలుగవ ఇంట్లో బృహస్పతి తిరోగమనం వలన కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు తలెత్తేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. గ్రహాల వాతావరణంలో ఒత్తిడి అనుభూతిని కలిగిస్తుందనే చెప్పాలి. కానీ నవంబర్ 7 నుంచి కూడా శుక్రుడు అనుకూల స్థితిలో ఉన్నప్పటికీ కూడా మీకు ఎలాంటి మార్పు అయితే కనిపించకపోవచ్చు. కానీ ఈ నవంబర్ 26, 27 తేదీల నుండి మాత్రం మీకు ఖచ్చితంగా పలు మార్పులు అయితే కనిపిస్తాయనే చెప్పవచ్చు.
అలాగే కుటుంబంలో కూడా పలు శుభకార్యాలు అయితే జరిగేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పిల్లల విద్య విషయంపై శ్రద్ధ అవసరం. బంధువులతో సత్సంబంధాలు కోరుకుంటారు. అయితే ఆ బంధువులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా బాగా మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. ఇలా కుటుంబపరమైన జీవితం బాగానే కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక కుంభరాశి వారి యొక్క వైవాహిక జీవితం అనేది కొన్ని మిశ్రమ ఫలితాలుగాను మరికొన్ని మంచి ఫలితాలుగాను అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీ జీవిత భాగస్వామితో మీ జీవితం అయితే ఆనందంగా ఆహ్లాదంగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న కుంభరాశి వారు ఎవరైనా ఉంటే వారికి ఈ సమయంలో ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయనే చెప్పాలి. గతంలో ఎవరైతే సంతానం కలగట్లేదని బాధపడుతున్నారో ఈ సమయంలో సంతానం కలిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇలా కుంభరాశి వారికి కొన్ని విషయాల్లో మిశ్రమ ఫలితాలుగాను మరికొన్ని విషయాల్లో మంచి ఫలితాలుగాను అయితే కూడా కనిపిస్తుంది. అసలు కుంభరాశి వారికి 12 ఏళ్ల శత్రువు ఎవరు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అసలు కుంభరాశి వారికి 12 ఏళ్ల శత్రువు ఎవరు అంటే, ఎవరైతే మీకు గతంలో మీతో గొడవపడి మీతో మాట్లాడకుండా చాలా కాలం ఉండి మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతూ మీ జీవితంలోకి వచ్చి ఆనందంగా మీతో గడుపుతున్నారంటే వారిపైన మీరు ఖచ్చితంగా ఒక కన్నేసి ఉంచాలి. అలాగే ఎవరైనా మీరు ఏదైనా మంచి పని చేస్తున్నా లేదా మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెడుతున్నా మిమ్మల్ని వెనక్కి లాగే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇది మంచి పని కాదు, ఇది మంచిది కాదు, అది ఇది అని చెప్తూ. కాబట్టి అటువంటి వ్యక్తుల విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వ్యక్తులు ఎక్కడో ఉండరు, మీ చుట్టూనే ఉంటారు. మీ ఫ్రెండ్స్ రూపంలో కానీ ఫ్యామిలీ మెంబర్స్ రూపంలో కానీ ఇలా ఎవరొకరి రూపంలో మీ చుట్టూ ఉండేవారిలోనే ఉంటారు. కాబట్టి వారి విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఇక కుంభరాశి వారి గురించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారి యొక్క ఆరోగ్యపరమైన జీవితం కూడా బాగానే కనిపిస్తుంది. అయితే గతంలో ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. చూశారు కదా, అసలు కుంభరాశి వారి యొక్క 12 సంవత్సరాల శత్రువు ఎవరో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.